Nellore జిల్లా సంగం మండలం వంగళ్లు గ్రామంలోని సచివాలయంలో జరుగుతున్న one month one village four visits గ్రామ సభను జాయింట్ కలెక్టర్ మొగిలి వెంకటేశ్వర్లు పరిశీలించారు. స్థానిక ప్రజల నుంచి ఆయన అర్జీలను స్వీకరించారు. ప్రజల సమస్యలను తెలుసుకుని పరిష్కారం దిశగా చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా పెండింగ్లో ఉన్న రెవెన్యూ సమస్యలను పరిష్కరించడానికి జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ప్రతి మండలంలో ఒక గ్రామాన్ని ఎంపిక చేసి క్షేత్రస్థాయిలో సమస్యలను పరిశీలించి అక్కడికక్కడే పరిష్కరించేలా చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. ఎంపిక చేసిన గ్రామాన్ని రెవెన్యూ బృందం నాలుగు విడతలుగా సందర్శించి భూ సమస్యలపై సమగ్ర విచారణ జరుపుతుందని తెలియజేశారు. ఇబ్బంది కలగకుండా పారదర్శకంగా సమస్యలను పరిష్కరించడమే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశమని స్పష్టం చేశారు.
మన జిల్లాలో కొత్తగా ఒక రెవెన్యూ సమస్యల మీద పరిష్కరించడానికి ఒక కొత్త ప్లాట్ఫామ్ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఒక మండలంలో ఒక విలేజ్ తీసుకొని ఆ విలేజ్లో ఉన్న సమస్యల మీద ఒక నాలుగు విడతలుగా ఆ గ్రామాన్ని సందర్శించి అక్కడున్న సమస్యలు తీసుకొని రెవెన్యూ సమస్యలు ఏవైతే మనకు ముఖ్యంగా ల్యాండ్ సమస్య ఇష్యూస్ ఉన్నాయో అవన్నీ కూడా ఎప్పటి నుంచో చాలా పెండింగ్ ఇష్యూస్ ఉన్నాయి మన దగ్గర. చాలా విలేజ్లో కూడా జిల్లా వ్యాప్తంగా మనకి ప్రతి స్పందనలు కూడా అంటే మన పీజీఆర్ఎస్లో కూడా వస్తూ ఉన్నారు. అందుకని ఆ ఉద్దేశంతో ఆ గ్రామానికి వెళ్ళి ఆ గ్రామంలో ఉన్నటువంటి రెవెన్యూ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో పెండింగ్ వాటి మీద అర్జీలు స్వీకరించేసి ఆ సమస్య పరిష్కరించడానికి యొక్క విధానం తీసుకురావడం జరిగింది. అంటే దాదాపుగా నాలుగు విడతలు గ్రామానికి వచ్చేసి వాళ్ళు ఇచ్చిన సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తీసుకొని అవి ఎగ్జామిన్ చేసి యాజ్ పర్ ప్రొసీజర్ ప్రకారం ఏవైతే చేయడానికి అవకాశం ఏమైనా చేసేదానికి మనం ప్రయత్నం చేస్తున్నాము.
ఈ కార్యక్రమంలో తహసీల్దార్ సోమ్లా నాయక్, ఎంపీడీఓ షాలేట్, సర్పంచ్ రామయ్య, టీడీపీ నాయకులు రఘురామయ్య, వ్యవసాయ అధికారి శశిధర్, అధికారులు, ప్రజలు పాల్గొన్నారు.